ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డా, ఒక విషయం గురించి నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. ఇది ఇంకా జరగనే జరగదు అని చెప్పి చాలా అధైర్యపడుతూ ఉన్నావు కదా తల్లి. అలాంటి ఒక విషయం అనేది జరగబోతుంది. నువ్వు 2 రోజుల్లో శుభవార్తను వినబోతున్నావు. రేపటితో నీ ఆటంకాలన్నీ కూడా తొలగిపోతున్నాయి. నువ్వు ఇంకా ఆలస్యం చేయకుండా తీపి సిద్ధం చేసుకో తల్లి అని చెప్పి బాబా మనకి ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇంకా ఆ సందేశం ఏంటి అనేది కూడా ఈరోజు తెలుసుకుందాం. ఇంక వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా ఎవరైతే కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నామని అనుకుంటున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్ళి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అండి. రోజు కూడా మన ఛానల్లో తెలియజేస్తూ ఉన్నాము. ఎందువల్ల అంటే మనం కొత్తగా శారీ బిజినెస్ అనేది స్టార్ట్ చేసామండి. సాయి సుజా శారీ కలెక్షన్స్ అని చెప్పి మీ అందరి కోసము అని, మనందరి కోసము, మన బాండింగ్ అనేది ఇంకా కూడా మన Journey with Sai అనే బాండింగ్ అనేది ఇంకా కూడా స్ట్రాంగ్గా అవ్వడం కోసం ఎవరైతే కనుక బాబాగారి విభూతి కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇలాంటి ఒక శారీ బిజినెస్ అనేది స్టార్ట్ చేయడం అనేది కూడా నాకు ఆలోచన బాబానే కల్పించారు అని అన్నట్టుగా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. అందువల్ల మీరందరూ కూడా శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. మీరు మీకు కావాల్సిన శారీస్ని బుక్ చేసుకోండి. అంతేకాకుండా ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియోస్ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీకు తెలియని వాళ్ళు, అంటే మీకు ఇంకా కూడా మనకి ఇలాంటి ఛానల్ ఉందని తెలియని వాళ్ళకి కూడా తెలియచేయండి, వాళ్ళు కూడా శారీస్ తీసుకుంటారు కదా. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఈరోజు అండి నిజంగా బాబా చెప్పబోయే ఈ విషయం అనేది అందరికీ కూడా వర్తిస్తుందండి. ఎందువల్లంటే చాలామందికి కూడా ఒక కోరిక అనేది ఉంటూనే ఉంటుందండి. ఆ కోరిక ఇంకా తీరలేదు అన్న నిరాశ అనేది ఎవరైతే కనుక చాలా వరకు కూడా బాధపడుతూ ఉన్నారో, ఎవరైతే ఆలోచిస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా చాలా బాగా కనెక్ట్ అవుతుందండి. ఇంకా అసలు తీరనే తీరదు, ఇది జరగనే జరగదు, మనం ప్రయత్నించి ప్రయత్నించి విసిగిపోవడం తప్ప, టైం వేస్ట్ తప్ప ఏమీ లేదు అని చెప్పేసి నిరాశ పడుతూ ఉన్న సమయంలో బాబా వచ్చి చేయూతనివ్వడం అనేది మనం నిజంగా చూస్తూనే ఉన్నామండి. ఇది అక్షరాల జరుగుతూనే ఉంది మనందరి జీవితంలో కూడా. అలాగే ఒక భక్తుడి విషయంలో అండి, నిజంగా చాలా నిరాశతో కుప్పగూలిపోయాడనమాట. ఇంక ఇది జరగదు ఇంకా అని చెప్పేసి నిరాశ పడుతూ ఉన్న సమయంలో అండి, ఎప్పుడూ కూడా బాబా మనల్ని పరీక్ష పెడుతూనే ఉంటాడు, కానీ ఆయన అస్సలు చెయ్యి వదిలేసి చూస్తూ ఊరుకోరండి. అలాంటి కర్మఫలాలు మనం బాధపడుతూ, ఆటంకాలతో మనం బాధపడుతూ జరగకపోతే కనుక అలాంటి కర్మఫలాలు ఆయన ఎలా తగ్గించాలి, ఎలా ఏ భగవంతుడి దగ్గరికి వెళ్ళి అడిగితే, ఏ భగవంతుడికి ప్రార్థన చేస్తే తమ భక్తుల కష్టాలు తీరతాయి అనేది ఆయనకి తెలుసండి. అందువల్ల భగవంతుడి దగ్గర ప్రార్థన చేసైనా సరే మన కర్మఫలాలను తగ్గించడం కోసం మనకి మంచి మంచి దారులని చూపిస్తూ ఉన్నారు ఇంతవరకు కూడా. అలాగే ఒక భక్తుడండి తన జీవితంలో జరగనే జరగదు అనుకున్న ఒక విషయం, ఈ భక్తుడండి అతనికి నిజంగా ఒక 45 years ఉంటాయండి. అతని చక్కగా మ్యారేజ్ అయిపోయింది, లైఫ్లో సెటిల్ అయిపోయాడు. అతనికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారనమాట. అతనికి చాలా వరకు కూడా అండి foreign వెళ్ళాలన్న ఒక ఆశ అనేది ఉంది. ఇంకా కూడా తను మంచి మంచి బిజినెస్ చేయాలి, తన పిల్లల్ని కూడా foreign తీసుకువెళ్ళాలి, తను ఇక్కడ వచ్చేసి చదువుకున్నాడు, అంతకంటే ఎక్కువ స్థాయికి వెళ్ళాలి అని కష్టపడగలిగే ఒక మంచి మనస్తత్వం ఉన్న ఒక మనిషి అనమాట. తను అలా ఆశపడడంలో తప్పేమి లేదండి. తన పిల్లల కోసమైనా సరే తను foreign వెళ్ళి వాళ్ళని foreignలో చదివించుకోవాలి, వాళ్ళ కోసం ఎంతైనా సరే కష్టపడడానికి అతను సిద్ధంగా ఉన్నాడండి. అంతేకాకుండా పిల్లల్ని కూడా మంచి దారిలో పెట్టాడనమాట ఆయన. అలాంటప్పుడు అతను చాలామంది చూసిన వాళ్ళ దగ్గర కూడా అందరి దగ్గర foreign వెళ్ళాలని, చదువుకోవడం కోసం, వీసా కోసం ఇట్లాగా రికమెండేషన్, తనకి ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి అనేది కూడా తనకి తెలియదండి. పిల్లలైతే బాగా చదువుతున్నారు, foreign వెళ్ళాలంటే మాటలు కాదు కదా, అక్కడ చదవాలి అంటే చాలా ఫార్మాలిటీస్ ఉంటాయి. అది అసలు ఒక కలగానే మిగిలిపోతుందని చాలామంది అంటూ ఉండేవాళ్ళు. నీ వల్ల ఏమవుతుందిరా ఇది, మనం సాధించగలమా, మనలాంటి వాళ్ళు foreign వెళ్ళి చదవడమా, అక్కడ ఉద్యోగం రావడం అంటే కష్టం, అక్కడ మనం సెటిల్ అవ్వడం అంటే చాలా కష్టం అని అన్న వాళ్ళందరూ కూడా అండి ఎగతాళి చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. లేదు, నా పిల్లల్ని ఎలాగైనా నేను foreign పంపిస్తాను అని చెప్పేసి ఇక్కడ ఉద్యోగం దొరికిన పనులన్నీ చేసుకుంటూ కూడా foreign వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడండి. ప్రయత్నించి ప్రయత్నించి విసిగిపోయాడనమాట. ఇంకా మన వల్ల కాదులేరా అని చెప్పేసి ఒక బిజినెస్ కోసం వాళ్ళ అంటే ఆ ఇద్దరు పిల్లలకి కూడా ఇక్కడే వాళ్ళు ఉన్న ఊర్లోనే బిజినెస్ పెట్టడం కోసం ఒక 20 లక్షల రూపాయలు అతను అప్పు చేశాడండి. అప్పు చేసి అది స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి అని అనుకున్న సమయంలో అండి, ఆ డబ్బు అనేది అతనికి మామూలుగా ఊరికి వెళ్ళడానికి, పిల్లల్ని చదివించుకోవడానికి అతనికి తెలియదండి. ఆ అవకాశం రావాలి కదా, foreign వెళ్ళాలి అని అంటే మనకు తెలుసు, ఫార్మాలిటీస్ అన్నీ కూడా సరే తెలుసుకొని ఎలా అయినా రెడీ అయిపోయినా కూడా అక్కడికి వెళ్ళే టైం అనేది రావాలి. అతనికి కుదరలేదు. వెళ్ళాలనుకున్నా కూడా వీసా రావటం లేదు, అక్కడికి వెళ్ళాలి అన్నీ కూడా ఆటంకాలు వచ్చి ఆగిపోతూ ఉన్నాయి. అటువంటి సమయంలో డబ్బు అనేది సిద్ధం చేసుకున్నాడు అనమాట. అటువంటి ఒక నిజంగా ఒక మిరాకిల్ అనే చెప్పాలండి. అతనికి ఒక ఫోన్ కాల్ అనేది వచ్చిందనమాట. పిల్లల చదువు అనేది చూసి, వాళ్ళ బిహేవియర్ అనేది చూసి, వాళ్ళకి తెలిసిన వాళ్ళండి. అసలు ఎవరో ఏంటో కూడా పెద్ద టచ్ అనేది లేదు. వాళ్ళని పిల్లల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారనమాట. మనకి తెలియకుండానే చాలామంది మనకి దిష్టి పెడుతున్నారు, మనకి బాగున్నారు వీళ్ళని అనుకున్న వాళ్ళు మాత్రమే కాకుండా మంచి చేయాలని ఆలోచించే వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. అలాంటి వాళ్ళలో ఈయన ఒకడని కూడా చెప్పవచ్చు. వాళ్ళకి ఆ రోజు ఫోన్ వచ్చిందనమాట. ఫోన్ వచ్చి, మీ పిల్లలు ఇలాగా మేము చూసామండి, వాళ్ళు బాగా చదువుకుంటారు, మీరు ఇట్లా foreign వెళ్ళటం కోసం ట్రై చేస్తున్నారని తెలిసింది. మా పిల్లలు కూడా ఇలాగ మేము అక్కడ ఉన్నారు, foreignలో ఉన్నారు, చదువుకుంటున్నారు. మీరు సరే అంటే కనుక మీ పిల్లలు వెళ్ళటానికి నేను సహాయం చేస్తాను, నేను తీసుకువెళతాను అని చెప్పేసి అతను చెప్పాడనమాట. నిజంగా అండి ఇది ఒక అద్భుతం అండి. అసలు ఏ ఖర్చు లేకుండా అతను foreignలో చదివించడం కోసం నేను సహాయం అంటే అక్కడికి ఎవరి దగ్గరికి వెళ్ళి కాంటాక్ట్ చేయాలి, ఏ కాలేజీలో చేర్పించాలి, ఏం చేయాలనేది ఇతనికి ఏమీ తెలియదు, ఇంగ్లీష్ కూడా పెద్దగా రాదు. అలాంటిది అతను ఫోన్ చేసి ఒక పైసా కూడా ఖర్చు పెట్టకుండా అతన్ని నేను తీసుకువెళ్తానండి, ఆ చదువుకైన ఖర్చులు మాత్రం ఈయన పెట్టుకోమన్నారు, ఆయన వచ్చేసి పిల్లల్ని మాత్రం తీసుకువెళ్తాను అని. అలాగా ఒక foreign వెళ్ళి చదువుకోవాలనేది కూడా ఒక పెద్ద కల అండి. అది కూడా మనం అనుకోగానే ఏది జరగటం లేదే అని చెప్పి మనం ఆలోచిస్తాం. కానీ దానికి తగిన సమయం అనేది వస్తేనే దాంట్లో స్టేబుల్గా అంటే నిరంతరంగా ఉండగలుగుతాం అనమాట ఆ పనులు. అలాంటి సమయం అనేది వచ్చింది, ఆటంకాలన్నీ కూడా తొలగిపోయాయి. ఒక పెద్ద ఆయన మూలంగా వాళ్ళు foreign వెళ్ళడం అనేది జరిగింది. చక్కగా చదువుకుంటున్నారు, foreignలో సెటిల్ అయిపోయారండి. ఇంకా వాళ్ళ అమ్మా నాన్నని కూడా foreign తీసుకువెళ్ళిపోయి చక్కగా హాయిగా అక్కడ ఉన్నారనమాట. బాబా అండి ఎప్పుడు కూడా మనం అనుకుంటాం ఇది జరగనే జరగదని మనం అనుకుంటాం, అది ఆయన దానికంటే డబల్గా మనం సంతోషపడేలాగా చేస్తారనమాట. అందువల్ల ఎవరైతే కనుక ఒక నిరాశతో ఉన్నారో, అసలు ఇది చాలా అసలు జరగడం అసాధ్యమని అనుకున్న విషయాలు కూడా సాధ్యం చేయగలిగే శక్తి అనేది ఆయనకి మాత్రమే ఉందండి. ఆయన మనం నమ్ముకున్న నమ్మకానికి ఎటువంటి లోటు అనేది ఆయన రానివ్వరనమాట. అందువల్ల ఎవ్వరు కూడా అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి, తీపి అనేది సిద్ధం చేసుకోండి. ఇంకొక 2 రోజుల్లో మనందరము కూడా ఒక శుభవార్త వినబోతున్నాము అని చెప్పి బాబా అంటున్నారు అని అంటే ఖచ్చితంగా చేసి చూపిస్తారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.